మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
సార్ నమస్కారం సార్.
మహాదేవ,
ఎప్పటి నుంచో వస్తుందండి, ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి ఈ వారం రోజుల్లో, ఈ వారం ఏడు రోజుల్లో ఎక్కువ మాంసాహారాలు కూడా సండే రోజు ఎక్కువ భుజిస్తున్నారండి. సండే రోజు అంటే ఈ మధ్యకాలంలో చాలామంది తెలుసుకుంటుంది ఏంటంటే సూర్య భగవాన్ భగవానుడు రోజు కాబట్టి ఆ రోజు తింటే చాలా పాపం, ఆ రోజులు తీసుకోకూడదు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం? అసలు ఏంటి దాని వెనకాల సీక్రెట్ ఏంటండి?
అసలు మాంసాహారం తినడం ఎలా ప్రారంభమైంది?
మన స్టార్టింగ్ నుంచి ఎర్లీ మ్యాన్ స్టేజ్ నుంచి మనం
లేదండి, పూర్వం ఏంటి అని అంటే ఆది మానవుల దగ్గర నుంచి అని చెప్పడం అపోహ. అసలు ఏంటి అని అంటే పూర్వము వాళ్ళు అడవి మా అడవి మనుషులు, అడవిలో ఉండేది, అడవిలో స్వచ్ఛమైన వృక్షాలు ఉండే వాళ్ళకు తెలిసిన నాటు వైద్యం మనకు తెలియదు, అవునా?
అవునండి.
స్వచ్ఛమైనటువంటి పళ్ళు, బేర్లు, మన దుంపలు బాగా తినేది. ఒకానొక సందర్భంలో కరువు బాగా వచ్చింది. అప్పుడు ఆకలి మంట వల్ల ఒకరినొకరు తినడం ప్రారంభమైంది. అలా పూర్వము దీనికి ఒక చిన్న కథ ఉన్నది, చెప్తా వినండి. ఒకతను బ్రహ్మరాక్షసుడు ఉండేటువంటి వాడు. వాడు నరమాంస భక్షకుడు. వాడికి ఏ రోజు మనిషిని తినకపోతే వాడి వాడి గతి అయిపోయినట్టే, ఆ స్థితిగతుల్లో ఉండేటువంటి వాడు. ఒక అడవి ఎందున ప్రయాణం చేస్తూ ఉంటే ఒక సాధువు కనిపించాడు. అయ్యా సాధువా, నేను ఒక నరమాంస భక్షకుణ్ణి, నేను ఇప్పుడు మారాలి అనుకుంటున్నాను, నాకేదైనా దేవత ఉపదేశం ఇవ్వు తండ్రి అని అడిగాడు. అడిగితే అప్పుడు ఏమన్నాడంటే, నాయనా నువ్వు మంచివాడివి కాదు, నీకు నేను ఏ ఉపదేశము ఇవ్వలేను, ఏ మంత్రము చెప్పలేను అని చెప్పేసేసి అన్నాడు. అయ్యా మరి నేను ఒక మాంసాన్ని నిషేధించాలంటే నేను ఏం చెయ్యాలి అని అడిగాడు. అడిగినప్పుడు ఆ విధేని తలరాత మారుస్తుంది అని ఆ సాధువు అక్కడి నుంచి మాయమైపోయాడు. ఎందుకంటే అక్కడ ఉంటే వీడి కోపం వస్తే వీడిని ఎక్కడ తినేస్తాడనే ఉద్దేశంతో. అలా కొన్ని రోజులు ఏం చేశాడు, మాంస మనిషిని తినడం మొదలు ఆపేసి అడవిలో ఉండే జంతువులను తినడం మొదలుపెట్టాడు. అలా జంతువులను తినుకుంటూ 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 కూర్చునే ఉన్నాడు. కూర్చొని ఉన్నప్పుడు ఒక బ్రహ్మచారి, సద్గుణ బ్రహ్మచారి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఇందులో అదే అడవిలో ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తూ ఉంటే ఆ బ్రహ్మచారిని చూడగానే ఈ రాక్షసుడికి విపరీతమైన ఆకలి అవుతుంది. ఎప్పుడు కాని అంత ఆకలి అవుతున్నది ఆ తేజస్సుకి, ఆ వర్చస్సుకి.
అనేసరికి ఆ యొక్క బ్రహ్మచారి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని, బ్రహ్మచారి నేను నిన్ను తింటున్నా, నాకు నువ్వు నచ్చావు, నేను నిన్ను తినాలి అని అంటాడు. లేదండి, నేను మా గురువుగారి కోసము పండ్లు ఫలాలు తీసుకురావడానికి కోసం వచ్చా, మా గురుగారు ఆకలి మీద ఉంటున్నారు, నన్ను నమ్ము, నీకు నేనే కావాలి అని అంటే ఇవి మా గురువుగారికి ఇచ్చేసేసి నేను మరలా నీ దగ్గరకు వచ్చేస్తాను అని అన్నారు. ఫస్ట్ మనం చాలామంది ఏమనుకుంటున్నాం, ఆవు పులి కథ అనుకుంటారు.
అవును.
కానీ ఇది ఆవు పులి దగ్గర కాదు, రాక్షసుల కాలంలోనే మనిషికి ఉన్న రాక్షసుడికి జరిగినటువంటి ప్రాధాన్యకం. దాన్ని మీకు లిఖితపూర్వకంగా చూపేమన్నా చూపిస్తాను నేను అది, విన్నారా?
ఓకే.
అయితే ఈ యొక్క బ్రహ్మచారిని తినడానికి కోసం అడుగుతూ ఉంటే బ్రహ్మచారి ఏమన్నాడు అని అంటే, యా నేను మా గురువుగారికి పండ్లు ఇచ్చేసి ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను, నేను నీకు ఖచ్చితంగా ఆహారం అవుతాను, ఎందుకంటే నేను అన్న మాటను ఎప్పుడూ తప్పను అని అంటాడు. అయితే ఒక పని చేయను ఆయన, నేను నిన్ను వదిలిపెట్టాలంటే నాకు మోక్ష మార్గాన్ని చూడు, నీ నిరమాంస భక్షకాన్ని వదిలేసేసేటట్టుగా చూడు అని అంటాడు. ఈ పిల్లవాడు అస్ఖలిత బ్రహ్మచారి, పైగా అగ్నిదేవుడికి ప్రియ శిష్యుడు, ప్రియ భక్తుడు. ఏమి చేయాలో అర్థం కాక మనసులో అగ్నిదేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాడు. అగ్నిదేవుడు ఆ రాక్షసుడికి కనిపించకుండా ప్రత్యక్షమయ్యి, ఇది ఇది విషయము, ఇతను మంచికి కావాలంటున్నాడు, ఇతను ఉపదేశం చేయమంటున్నాడంటే అగ్నిదేవుడు ఆలోచించి సరస్వతీదేవిని పిలిపిస్తాడు. పిలిపించిన తర్వాత ఆ సరస్వతీదేవి ఏం చేస్తుందంటే, వీడి నాలుక మీద ఉండి ఆ యొక్క రాక్షసుడికి నేను చెప్పిన విధంగా బీజాక్షర ఉపదేశాన్ని చేయి, వాడు మారుతాడు అని అన్నాడు. అనేసరికి ఈ సరస్వతీదేవి పలుకుతున్న పలుకులన్నీ ఆ యొక్క రాక్షసుడి చెవులోకి వీడి నోటి ద్వారా బయటికి వెళ్ళాయి. అది విన్న కాస్తంత రోజులకు ఆ క్షణం నుంచి మాంసాహారం మానేయడం అనేటువంటిది జరిగింది. అంటే మనకి దేవుడు అయినా సరే ఏదైనా సరే మాంసభక్షణ చెయ్యమని మనకెక్కడా రాసి పెట్టలేదు. పూర్వంలో ఏంటంటే మాంసభక్షకులు రాక్షస యుగంలో ఉండేది.
ఓకేనండి.
మాంసము తింటున్నారంటే చూడండి, చాలామంది మాంసం తినే వాళ్ళ దగ్గర రాక్షసత్వమైన లక్షణాలే ఉంటాయి ఎక్కువ. అంటే వాళ్ళ ఆలోచనలు కూడా కొంచెం క్రియాలిటీగా ఉంటాయి. విన్నారా? అది తగ్గడాని కోసం ప్రయత్నం చేద్దాం. కానీ ఆదివారం తినాలి, సోమవారం తినాలి, మంగళవారం తినాలి, ఇది పెట్టుకోవడం తప్పు. మానేయాలనుకుంటే పూర్తిగా మానేయండి. నేను వాస్తవానికైతే ఇప్పటి వరకు ఒక నలభై కుటుంబాలను పూర్తిగా శాకాహారాన్ని చేశాను.
అంతవరకు ఎందుకండి, కొంతమంది రీసెంట్గా ఒక ఇద్దరు పిల్లలు, బ్రాహ్మణులైతే కాదు మామూలు వాళ్ళే, ఒక చిన్న పాట రచయించారు. మాంసాహారము మానాలి అని ఒక చిన్న పాటనే రచయించారు.
ఓకే అండి.
అంటే ఇప్పుడు సాధారణంగా వెళ్తూ ఉంటే మాంసం లేకపోతే, రీసెంట్గా నేను ఒక వేరే వాళ్లకు కాలసర్పదోష శాంతి చేయించాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. ఆమెకు చెప్పా, అమ్మ ఒక తొమ్మిది రోజులు మాంసాహారము మానేయాలి అని చెప్పాను. సరే గురుగారు మానేస్తాను అని అన్నది. ఒక తొమ్మిది రోజులను నువ్వు అనుకుంటున్నావు, చెప్పడం నేను తొమ్మిది రోజులు హ హవనము ఎప్పుడైతే పూర్తి చేస్తామో అప్పటి వరకు నువ్వు పూర్తిగా మానేసేయాలి అని అన్నాను. సరే గురుగారు అని చెప్పేసేసాను అన్నది. తొమ్మిది రోజులు అయిపోగానే అయ్యగారు రేపు హోమం చేసేస్తారా, సమయం ఉంది. ఆమెనేమో మాంసాన్ని చూస్తూ ఉంటే ఆగలేకపోతుంది. తర్వాత నాతో ఏం చెప్పిందంటే, మాంసము లేకుండా నేను ఒక్కరోజు కూడా భోజనం చేసింది లేదు, ఖచ్చితంగా నాకు ముక్క ఉండాల్సిందే అని అన్నాను. తప్పు తల్లి, అలా ఎప్పుడు ఆలోచించొద్దు, నువ్వు ఆలోచించినప్పుడే నీ మనసు కలుషితమైపోతుంది. దాన్ని ఎప్పుడు ఆలోచించుకుంటే, పూర్వము కూడా మనకు ఒక సామెత ఉండేది, ఎప్పుడు కాశీలో గంట మోగినప్పుడు నా కంచంలో ముక్క మోగుద్ది అని అంటారు. ఏ రోజు అది?
ఆదివారం అండి, తొలి ఏకాదశి.
తొలి ఏకాదశి. కొంతమంది వాటికి అలా పేర్లు పెట్టేశారు. కాశీలో గంట మోగాలి, నా కంచంలో బొక్క మోగాలి అని అనేది. విన్నారా? మనం ఎప్పుడైనా సరే ఈ రోజే తినాలని లేదు, మొత్తానికే మానేస్తే మంచిది.
చాలా thanks అండి.
మహాదేవ.